సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ కెరీర్ బిగినింగ్లో రకరకాల పనులు చేసేవారు. కొంతమంది సేల్స్ గర్ల్స్గా, మరికొంతమంది కాల్ సెంటర్స్లో కూడా పనిచేశారు. మరికొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. అలాగే డాక్టర్స్ కూడా ఉన్నారు. అదృష్టం కలిసొచ్చి హీరోయిన్స్గా మారి సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు కొంతమంది ముద్దుగుమ్మలు. అలాంటి వారిలో ఈ బ్యూటీ ఒకరు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ కెరీర్ బిగినింగ్లో రకరకాల పనులు చేసేవారు. కొంతమంది సేల్స్ గర్ల్స్గా, మరికొంతమంది కాల్ సెంటర్స్లో కూడా పనిచేశారు. మరికొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు. అలాగే డాక్టర్స్ కూడా ఉన్నారు. అదృష్టం కలిసొచ్చి హీరోయిన్స్గా మారి సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు కొంతమంది ముద్దుగుమ్మలు. అలాంటి వారిలో ఈ బ్యూటీ ఒకరు. కెరీర్ బిగినింగ్లో ఎయిర్ హోస్టెస్గా పనిచేసింది. ఆ టైంలోనే పెళ్లి కూడా చేసుకుంది. కానీ సినిమాల్లో ఆఫర్స్ రావడంతో పెళ్లి మ్యాటర్ను సీక్రెట్గా ఉంచింది. కట్ చేస్తే స్టార్ హీరోయిన్గా మారింది. సినీ ఇండస్ట్రీలో బోల్డ్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది. ఆ అమ్మడి అందానికి ప్రేక్షకులు పడి చచ్చిపోతారు. ఇంతకూ ఆమె ఎవరో తెలుసా? పైన మాట్లాడుకున్న Bold Beauty ఎవరో కాదు, హాట్ బ్యూటీ Mallika Sherawat. ఈ ముద్దుగుమ్మ గురించి తెలియని వాళ్లు ఉండరు అనడంలో అతిశయోక్తి లేదు. ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఓ ఊపు ఊపింది Mallika Sherawat. ఈ హాట్ బ్యూటీ బాలీవుడ్ సినిమాలతో పాటు హాలీవుడ్లోనూ సినిమాలు చేసి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ప్రస్తుతం Mallika Sherawat సినిమాలకు దూరంగా ఉంటుంది. ఈ చిన్నది సినిమాలకు దూరమైనప్పటికీ సోషల్ మీడియాతో అభిమానులకు చాలా యాక్టివ్గా ఉంటుంది. వయసు పెరుగుతున్నా కూడా తరగని అందంతో ఆకట్టుకుంటుంది. ఇప్పటికి కూడా బికినీ ఫోజులతో కవ్విస్తోంది. అంతేకాదు, ఇప్పటికే చాలా కాంట్రవర్సీ కామెంట్స్తో వార్తల్లోనూ నిలిచింది. కెరీర్ బిగినింగ్లో ఈ చిన్నది ఎయిర్ హోస్టెస్గా పనిచేసింది. అదే సమయం మల్లిక ఢిల్లీకి చెందిన పైలట్ కరణ్ సింగ్ గిల్ను ప్రేమించి వివాహం చేసుకుంది. 4 ఏళ్ల తరువాత బాలీవుడ్లో ఆఫర్స్ రావడంతో ఆమె విడాకులు తీసుకుంది. పెళ్లయిందని, విడాకులైందన్న సంగతి తెలిస్తే బాలీవుడ్లో తన ఎదుగుదలకు అడ్డు వస్తుందని భావించి ఆమె తనకు పెళ్లయిందన్న సంగతిని దాచిపెట్టింది. ఆ తర్వాత బాలీవుడ్లో హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంది.